హలో అండి, నేను Aruna Nandagiri. ఇక వర్షం బాగానే పడుతుంది కాబట్టి ఇక ఎవరికైనా కాల్ చేయాలన్నా కూడా వాళ్ళు ఎట్లా వస్తారని అనిపిస్తుంది. సరే, మొత్తానికి ఒక నలుగురు ఐదుగురికి అయితే ఇవ్వాలి కాబట్టి పసుపు బొట్లు అన్నీ రెడీగా పెట్టిన. ఇక వర్షం కారణంగా ఎవరు వస్తారో ఎవరు రారో, నేను కూడా అందరిని ఇబ్బంది పెట్టుడు ఎందుకని అనిపించింది, ఎందుకంటే వర్షం కంటిన్యూ అవుతుంది కాబట్టి. ఇప్పుడైతే రాత్రి 7 అవుతుంది. ఇక పెద్ద మరదలు వాయనానికి రమ్మంటే వచ్చినాం. ఇక తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్తే వీళ్ళు కూడా మన దగ్గరికి వాయనం తీసుకోవడానికి రమ్మని చెప్పిన వస్తారు. మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి అమ్మవారి దగ్గర ఒక పాట పాడి మళ్ళీ ధూపం నైవేద్యం సమర్పించిన. ఇక నాకు ఇష్టం ఉన్న పాటలు ఏవో ఒకటి పాడుతున్నా. శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. ఇక నేను ఇక్కడ పూజ రూమ్లో పాటలు పాడుతున్నా స్వామివారి దగ్గర. ఇక మరదలు వాళ్ళు ఆయనకి వచ్చి చూద్దాం.
ఫేమస్గా ఆయన ఇల్లే ఆడ పుట్టించిన.
అటు ఆ పసుపు బొట్ల అట్లా పట్టుకొని ఉండు. ఇటు చూడు.
గౌన్ కొనుక్కున్నావా?
ఇట్లా పట్టుకో నేను వాళ్ళకి.
వచ్చినాక చెల్లె, ఆ సర్టిఫికేట్ వచ్చినాక.
వేరే గౌను కొనుక్కోకపోయినా అంటుంది నన్ను.
అదే సర్టిఫికేట్ వచ్చినాక కొనుక్కున్నాడు. అలాగే ఆన్ చేసే ఉన్నదా? ఆన్ చేసే ఉన్నది.
కానీ నేనే ఒక 2 నిమిషాలు అయితే డ్రెస్ చేంజ్ కాకముందు అయితే బాగుంటుంది.
ఏం కాదు, ఇప్పుడు ప్రైజ్ లేవు, ఇచ్చేటోళ్ళు లేరు నీకు. ఓకే ఓకే ఓకే.
మిరియాలు చెత్త గిట్ట వస్తున్నాయి దీనికనే పెడతారా గిల్ల?
వేస్తుంది. ఓకే.
వాత కఫ రోగాలన్నీ పోవాలి.
రోగం తిరుగుతుంది ఈ ఏరడానికి టైం అంతా పోతుంది.
అయ్యా, అవి తినరా, ఇంట్లో తినకుండా కనీసం ఇప్పుడన్నా తింటే మంచిగా అవుతుంది.
అయిపోయిందా? బంద్ చేయన్నా?
ఇగో.
నాకు దాని అవసరం పడ్డప్పుడు అది లేదు.
ఇక ఈ వర్ష సూచన, వర్షాలు బాగా పడుడు అన్నిటితోటి మనకు వరలక్ష్మి వ్రతంకు బాగానే డిస్టర్బెన్స్ జరిగింది. ఇక సరే వస్తుండ్రు, బాగానే తీసుకుని పోతుండ్రు. ఇక రాత్రి 7:30కి మరి ఇప్పుడే మనం 7:30 వరకు నైవేద్యం పెట్టిన. ఇక ఇప్పుడు పూజ అయితే సంపూర్ణమైంది. మరి ఇక చాలా సంతోషంగానైతే జరుపుకున్నాం.
ఇప్పుడు భారతీయుడు 2 సినిమా వచ్చారు, ఇప్పుడు నడుస్తుంది కావచ్చు.
అది నడుచుకుంటూ వచ్చుడు అవుతుంది కావచ్చు,
అది వస్తుంది.
వస్తుందా?
ఎట్లా వస్తారో ఏమో అని నాకు అదే అనిపిస్తుంది.
కొత్తది మంచిగా.
200 కడితే అది ఎన్ని నెలకు 200?
200. అంతే.
నెట్ఫ్లిక్స్ ఇది చూడాలి మరి.
ఆ, ఇవన్నీ అంటే తెలుగు సినిమాలు కూడా ఉంటాయి ఇలా.
ఓకే.
ఒకటి ఒకటి తెలుగు
తెలుగే చూసుడు.
మూవీస్.
తెలుగు కొత్త అన్నట్టు.
కొత్తవి. ఇగో తెలుగు. ఇది ఆడు జీవితం, మహారాజానట, గుంటూరు కారం, ఇల్లు, ఇవన్నీ అవే ఇక.
అన్నీ ఏదంటే అది.
ఒకటి
అన్నీ. మళ్ళీ ఇవి ఎట్లుంటాయంటే ఆ,
తీసుకో.
రౌతులు ఆట లేదు, ఏది లేదు, అంతా
అవసరం వద్దా? ఎందుకు తీసుకో చేయాలి, కష్టమైన పని అది.
అంతా పడతా అంటే మీద రౌతు.
మళ్ళా అంత అందంగా ఎట్లనో అని అంటాను.
ఉమ్, అర్థం
ఈ కర్ర బందన్న అటు ఇటు పోతలేదు.
బాయ్.
కనబడుతుంది అక్కడ.
కనబడాలి, అంతే అంతే.
మన గీతే కనబడుతుంది, గీతే.
సరే మంచి.
లేదు.
ఇక రాత్రి 10 గంటలకు మరి అందరూ వచ్చిపోయిన తర్వాత, అందరంటే అందరేం లేదు, ఒక నలుగురు ఐదుగురు వచ్చింది అంతే. ఇక ఎవరిని ఎక్కువ ఇబ్బంది పెట్టద్దని ఊరుకున్నాను, ఎందుకంటే వర్షం పడుతుంది కదా అని. సరే మరి ఈరోజు మన పూజ అయితే ఇట్లా జరిగింది. ఇక ఈ రోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పుడు.